ఏంటి నువ్వు ఇలా అయిపోతే ఎలా చెప్పు? నాకెందుకో సాయి నిన్ను లవ్ చేస్తున్నాడు అని అనుమానంగా ఉంది. వాడిది ప్రేమో పంతమో నాకు తెలియదు రేష్మ, కానీ నేను లేకుండా మాత్రం వాడు ఉండలేడు. కళ్ళలో మెదులుతున్న సాయి రూపాన్ని తలుస్తూ బెల్లగా అంటుంది. వాట్ అంటూ షాక్ అవుతుంది రేష్మ శైలు సాయి గురించి అలా మాట్లాడేసరికి. అంటే సాయిని నువ్వు ప్రేమిస్తున్నావా? ఆశ్చర్యంగా అంది. అవును అని కాదని చెప్పలేకపోతుంది శైలు. తెలీదు, కానీ అతనికి నాకు అస్సలు పొంతన లేదు. అయితే నువ్వు ఈ విషయాన్ని సాయితో చెప్పవా? వాడికి చెప్తే ఈ క్షణమే నన్ను నా వాళ్లకు దూరంగా తీసుకెళ్ళిపోతాడు. అంటే తర్వాత చెప్తావా? ఎప్పటికీ చెప్పను. రేష్మాకి అర్థం కాక అయోమయంగా చూస్తుంటే, నాకు వాడితో ప్రేమ పెళ్ళి అనే కలలు లేవు రేష్మ. నా మనసులో వాడి మీద అభిమానం మాత్రమే ఉంది, అది చాలు నాకు. వాడితో లైఫ్ అంటే నేను ఒంటరిగా రావాలి, నా ఫ్యామిలీని వదులుకోవాలి. తనకి ఫ్యామిలీ అన్న ప్రేమ అన్న సదాభిప్రాయం లేదు. అలాంటి వాడికి నా ప్రేమ గురించి చెప్పి దాని విలువ తీయలేను. అతనికి కావాల్సింది నేను, నా మనసు, నా ఫ్యామిలీ కాదు. నాకు నా ఫ్యామిలీ ఇంపార్టెంట్, వాళ్ళని నేను వదులుకోలేను. అంటే నువ్వు సాయికి దూరంగా ఉండాలనుకుంటున్నావా? వన్ సైడ్ లవ్గా? ఒకవైపు ప్రేమ చాలా అందంగా ఉంటుంది రేష్మ. ఎదుటివారు మనల్ని ప్రేమించాలి అని అనుకోనవసరం లేదు. వాళ్ళని ఎప్పటికీ మనసులోనే ఉంచి ప్రేమించుకోవచ్చు. వాళ్ళతో గడిపిన ప్రతి విషయాన్ని మనసులో పదిలంగా దాచుకొని గుర్తొచ్చినప్పుడంతా ఇష్టంగా తలుచుకోవచ్చు. సాయిని, వాడి అల్లరిని, ప్రేమను, కోపాన్ని అన్నీ నాలోనే దాచుకొని నాతో పాటు తీసుకెళ్ళిపోతాను అంది. సాయి నిన్ను అంత ఇబ్బందులు పెడుతుంటే అతన్ని ఎలా ప్రేమించావు శైలు? నాకు తెలియదు రేష్మ, ముందు నేను అలాగే అనుకున్నాను. నన్ను వాడి మాటలతో మూర్ఖత్వంతో ఇబ్బంది పెడుతుంటే ఫస్ట్ నాకు కోపం వచ్చింది. ఆ తర్వాతే నిదానంగా ఆ మాటలు, చేతలు, చేసే పనులు అన్నీ అర్థమయ్యాయి. నన్ను వాడి సొంతంగా ఫీల్ అవుతాడు, నన్ను తన హక్కుగా భావిస్తాడు, నేను వాడి బాధ్యత అనుకుంటాడు. నన్ను తప్పుగా మాట్లాడాడని ఆ నీలకంఠంని చావగొట్టాడు. నేను చెప్పానని వాడిని జైలు పాలు చేశాడు. అక్కడ పనిచేసే వాళ్ళ అప్పునంతా క్లియర్ చేశాడు, ఒక్క నాది తప్ప. స్టూపిడ్ ఫెలో, అది నా మీద వాడి స్వార్థం. నేను ఎక్కడ తనకి దూరంగా పోతానో అని అగ్రిమెంట్ అడ్డం పెట్టుకొని మరీ నన్ను తన దగ్గర ఉండేలా చేసుకున్నాడు. ఇప్పుడు కూడా నా గాయం చూసి వెనకే వచ్చి వార్నింగ్ ఇచ్చి మరీ వెళ్ళాడు. తన ప్రేమను అలా చూపించడమే తెలుసు వాడికి. దాన్ని ప్రేమ అంటే ఒప్పుకొని ఇడియట్ వాడు, చిన్నగా నవ్వుతూ చెప్పింది శైలు. రేష్మ గట్టిగా హత్తుకుంది శైలుని. తనని వదిలి నిజంగా పదేళ్లుగా ఒక భర్తతో కాపురం చేసిన ఒక భార్య తన భర్తను ఇంతలా అర్థం చేసుకుంటుందో లేదో తెలియదు, కానీ నెల రోజుల పరిచయంలో సాయిని అంత బాగా వాళ్ళ పేరెంట్స్ కూడా అర్థం చేసుకోలేరేమో. నిజం చెప్పనా, సాయికి పర్ఫెక్ట్ నువ్వు. అతని కోపానికి నీలో సహనానికి సరిగా సరిపోతారిద్దరు అంటూ ఆనందంగా చెప్పింది. అది జరగని పని రేష్మ, విరక్తిగా నవ్వుతూ చెప్పింది. ఎందుకు జరగదు శైలు? నీ ప్రాబ్లం సాయికి చెప్తే అతనే చూసుకుంటాడు కదా, నీకు ఏ ప్రా మాత్రం ఇబ్బంది లేకుండా. చెప్పనుగా, సాయికి ప్రేమ, ఫ్యామిలీ అనే ఫీలింగ్స్ లేవు, ఎఫెక్షన్స్, సెంటిమెంట్స్ తెలియవు.
ఒకవేళ నా సమస్యలు చెప్పినా నా మీద బరువు అని చెప్పి తీరుస్తాడు, కానీ బాధ్యతగా మాత్రం చూడడు. అతనికి కావాల్సింది నేను మాత్రమే. అందుకు నేను ప్రాణం పోయినా ఒప్పుకోను. ఇంకా ఈ విషయాన్ని ఇక్కడితో వదిలే రేష్మ. నిన్ను నా అక్కగా భావించి నా మనసులో మాటలు చెప్పాను. నువ్వు ఎవరితోనూ, ముఖ్యంగా సాయి దగ్గర ఈ విషయాలు ఏమీ చెప్పకూడదు అంది ఖచ్చితంగా. రేష్మ ఆలోచిస్తుంటే ఆమె చెయ్యి తీసుకుని తన తలపై పెట్టించుకుని, నేను చచ్చినంత ఒట్టు ఎవరి దగ్గరైనా ఈ విషయాన్ని చెప్తే అంది శైలజ సీరియస్గా. శైలు, ఏం మాటలవి అంది కంగారుగా. నువ్వు నీ మనసుని నా ముందు బయట పెట్టావు. అది నాలోనే దాచుకుంటాను తప్పితే ఎవరి దగ్గర చెప్పి నీ ఫీలింగ్స్ని తక్కువ చేయను, ఒట్టు అంది రేష్మ. Thanks Reshma, నా స్టడీస్ కంప్లీట్ అయితే నేనెవరో అతనెవరో, అందుకే ఈ టాపిక్ మన మధ్యనే ఉండిపోవాలి అని చెప్పి కన్నీళ్లను తుడుచుకొని నీరసంగా ఉండటంతో బెడ్ మీద చేరి నిద్రపోతుంది. తననే చూస్తూ, పిచ్చి శైలు, నువ్వు దూరం అవుతానంటే దూరం పెడతాడు అనుకున్నావా? ఎక్కడ ఉన్నా నిన్ను తన దగ్గరకు తెచ్చుకోగలడు సాయి. అది నీకు తెలియక అతనికి దూరంగా వెళ్తా అంటున్నావు అని చిన్నగా నిట్టూర్పు విడిచి తాను నిద్రపోతుంది. మార్నింగ్ రెడీ అయ్యి రేష్మాతో కలిసి కాలేజ్కి స్టార్ట్ అయింది శైలు. కాలిన చెయ్యి నొప్పిగా ఉంటుందని రేష్మ అంటున్నా వినలేదు. ఇప్పటికే చాలా క్లాసులు మిస్ అవ్వడంతో ఇంకా ఎక్కువ టైం వేస్ట్ చేయలేనంటూ బయలుదేరి వెళ్ళింది. కాలేజీ లోపల రేష్మ తన క్లాస్కి వెళ్ళిపోయింది. శైలు ఒక్కటే నడుచుకుంటూ క్లాస్కి వస్తుంటే అప్పుడే వెనక వచ్చిన సుప్రియ తనని పిలిచింది. ఆగి చూసింది. తమన్తో పాటు కలిసి ఒకే బైక్లో వస్తుంది సుప్రియ. ఆశ్చర్యంగా చూస్తుంది క్లోజ్గా ఉన్న వాళ్ళిద్దరిని. బైక్ దిగి సుప్రియని వదిలి తను పార్క్ చేయడానికి వెళ్ళాడు. మీ ఇద్దరు ఇల్లు ఒకే దగ్గర ఉంటాయా, కలిసే వస్తున్నారు అడిగింది. పక్క పక్కనే మా హౌసెస్. మా daddy Thaman daddy best friends కూడా. చిన్నప్పటి నుంచి కలిసే పెరిగాం కదా, మేం కూడా బెస్ట్ ఫ్రెండ్స్ అంటూ మాట్లాడుతూనే క్లాస్కి వచ్చారు ఇద్దరు. బుక్స్ టేబుల్ పై పెడుతుండగా శైలు చేతిని చూసింది సుప్రియ. శైలు చేతికి ఏమైంది అంది కంగారు పడుతూ. అది కొంచెం కాలింది, it's okay, ఇప్పుడు పెద్దగా ఏం నొప్పి లేదులే అంది కూర్చుంటూ. ఏంటి శైలు, నువ్వు చేతికి అంత పెద్ద గాయం అయి ఉంటే ఏం లేదంటావు అని అడుగుతుంటే సుప్రియ క్లాస్లో సీన్ చెయ్యకు, కామ్గా ఉండు అంది సీరియస్గా. ఆమె సైలెంట్ అయ్యి పక్కనే కూర్చుని, నిజం చెప్పు శైలు, ఇది మా సాయి పని అయితే కాదు కదా, నీ చెయ్యి కాలడానికి వాడికి ఏం సంబంధం లేదు కదా అంది సూటిగా. లేదు అంటూ బుక్ ఓపెన్ చేయడంతో అప్పుడే సార్ రావడంతో క్లాసులు స్టార్ట్ అయ్యాయి. లంచ్ టైం వరకు బిజీగా గడిపి తర్వాత క్యాంటీన్లో మీట్ అయ్యారు. తమన్ సాయి క్లాస్కి రాలేదు ఎందుకని అంది రేష్మ. శైలు సైలెంట్గానే నార్మల్గానే తింటూ ఉంది. ఆఫీస్లో అర్జెంట్ మీటింగ్ ఉందని అంకుల్తో కలిసి వెళ్ళాడు రేష్మ అంటూ తింటున్నాడు తమన్.
సుప్రియ శైలుని గమనిస్తుంది. అసలు తన మనసులో ఏముందో అంచనా వేయడానికి అసలు తనకు సంబంధమే లేనట్టుగా ఉంది శైలు. అయితే ఈరోజు ఇంకా కాలేజ్ ఆఫ్ అయితే అంతే కదా అంటూ శైలుని చూస్తుంటే తినేసి నేను వెళ్తున్నాను, మీరు తినేసి రండి అని వెళ్ళిపోయింది. ఏమైంది తనకి, ఎందుకంత డల్గా ఉందని శైలుని చూస్తూ అడిగాడు తమన్. తన హ్యాండ్ కొంచెం బర్న్ అయ్యింది, అందుకే అలా ఉంది అని రేష్మ అంటుంటే తమన్, రేష్మ నాకు ఒక డౌట్, శైలు మా అన్నగాడి హెరాస్మెంట్ వల్ల ఈ మధ్య కాలేజ్కి రావడం లేదు, అలాగే ఎప్పటికప్పుడు ఒంటికి ఏదో ఒక గాయం తగిలించుకుంటుంది కదా అంది. అది మాత్రం నిజమే వెంటనే అంది రేష్మ. తమన్ నవ్వుతూ చూస్తుంటే అందుకే నేనొక పథకం ఆలోచించా అంది మెల్లగా చుట్టూ చూస్తూ. అక్కడ సాయి లేడని తెలిసిన ఉన్నాడేమో అన్న భ్రమలో ఉంది సుప్రియ. అంత భయం ఉంటే ఈ పథకాలు ఎందుకో అని అనగానే రేష్మ నవ్వితే సుప్రియ కొరకొరా చూసింది. తమన్ బీ సీరియస్ అంది సీరియస్గా చూస్తూ. ముందు నువ్వు మ్యాటర్ ఏంటో చెప్పు, ఆ తర్వాత సీరియస్ అవ్వాలా వద్దా అని ఆలోచిస్తా అన్నాడు కోక్ తాగుతూ. అదే చెప్తున్నా, శైలు కొద్ది రోజుల్లోనే బెస్ట్ ఫ్రెండ్ అయిపోయింది. అలాగే తన మంచితనం, ఓర్పు, టాలెంట్, వాటెవర్ అన్నీ నాకు చాలా బాగా నచ్చాయి అంది. అయితే పెళ్లి కానీ చేసుకుంటావా ఏంటే అన్నాడు తమన్. రే సచ్చినోడా చెప్పేది వినరా అంది కోపంగా ఊగిపోతూ. అబ్బా ముందు మీ ఇద్దరు గొడవ పట్టం ఆపేయండి అంటూ విసుక్కుంది రేష్మ. సుప్రియ చెప్పడం స్టార్ట్ చేసింది. శైలుకి మా సాయిగాడి మీద ఎలాంటి మంచి ఉద్దేశం లేదు అని అనగానే రేష్మాకి రాత్రి శైలజ చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. అలాగే మా సాయికి కూడా తన మీద ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయో మనకు తెలియదు, కానీ సాయిగాడి కారణంగా శైలు ఇబ్బందులు పడటం నాకు నచ్చలేదు. కాబట్టి సాయికి శైలుని వీలైనంత దూరంగా ఉంచాలి, అది మనమే చేయాలి అంది. ఎలాగా అన్నారు ఒకేసారి. శైలు సాయిని కాదని ఇంకొకరితో క్లోజ్గా ఫ్రెండ్లా మూవ్ అయ్యిందే అనుకో, అప్పుడు సాయి శైలుకి ఇంకెవరి మీదనో ఇంట్రెస్ట్ ఉందని వాడు డ్రాప్ అవుతాడు. ఆ తర్వాత మనం చెప్పిన వాడు కూడా డ్రాప్ అవుతాడు. సో శైలుకి ఎవరి నుంచి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు కదా. ఐడియా బాగానే ఉంది కానీ వర్కౌట్ అవుతుందంటావా అంది రేష్మ. ఎందుకంటే శైలు అన్నట్లుగా ఆమెను సాయికి దూరంగా ఉంచాలని అనుకుంటూ ఉంది తను కూడా. ట్రై చేద్దాం, అయితే ఓకే, లేదంటే ఇంకో ప్లాన్. ఓకే డన్, అలా అయితే ఇప్పుడు మనకు ఒక బకరాగాడు కావాలి, సో అది వెతికే పనిలో ఉందాం అంటూ ముగ్గురు శపథం పూనారు. ఆ రోజు సాయి రాకపోవడంతో ప్రశాంతంగా తన క్లాసెస్ అన్నీ శ్రద్ధగా వింది శైలు. కాకపోతే సార్ గారిని చూడలేదని చిన్న బాధ మనసులో, కానీ దాన్ని బయటకు ఎలాగూ కనబడనివ్వదు కనుక ఎవ్వరికీ పెద్దగా ఆమెలో ఏ మార్పు కనబడలేదు.
ఆ రోజు కాలేజ్ అయిపోగానే ఎప్పట్లా అందరికీ బాయ్ చెప్పి తన పార్ట్ టైం జాబ్కి వెళ్ళడం కోసం ఆటో కోసం వెయిట్ చేస్తుంటే అప్పుడే తన ముందు వచ్చి ఆగింది కార్ ఒకటి. భయపడింది ఎవరోనని. కార్ డ్రైవర్ వచ్చి మేడం మిమ్మల్ని సార్ రెస్టారెంట్ దగ్గరకు తీసుకురమ్మన్నారు అన్నాడు వినయంగా. సార్నా? ఎవరా సార్ అంది భయంగా. సాయి సిద్ధార్థ్ సార్ మేడం, మీరు సార్ పిఏ కదా, అందుకే ఇకపై రోజు మిమ్మల్ని రెస్టారెంట్కి తీసుకురమ్మని నాకు ఈ ఉద్యోగం ఇచ్చారమ్మా అన్నాడు. ఈరోజు అంతా వీడి టార్చర్ తప్పిందని అనుకున్నానో లేదు దిగబడ్డాడు సచ్చినోడు అని లోపల తిట్టుకుంటూ వచ్చి కారెక్కింది. రెస్టారెంట్ దగ్గర కార్ ఆగడం, శైలు దిగి లోపలికి రావడం చూస్తూ అక్కడే పనిచేసే లేడీస్ కొంతమంది షాక్గా చూశారు. మరి పని చేసే వాళ్ళు కారులో రావడం ఏంటి అన్న ఆశ్చర్యంతో వాళ్ళని చూడగానే తన ఫేస్ ఫీలింగ్స్ మార్చేసింది. విసవిస నడుస్తూ వెళ్ళింది లోపలకు. That special ఫ్లోర్కి మెట్ల మీద నుంచి రావడంతో రోపుతుంది. నేరుగా సాయి చాంబర్ దగ్గరకు వెళ్ళింది. డోర్ నాక్ చేయకుండా దూసుకుంటూ వెళ్ళి కోపంగా అసలు నువ్వు ఏమనుకుంటున్నావు అంటూ అరవాలనుకున్నది కాస్త కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడుతూ ఉన్న సాయి డిస్టర్బ్ అయ్యి అప్పటికే తనని షార్ప్గా చూస్తుండడంతో అక్కడే నోట్లో మాటని ఆపేసింది. సీరియస్గా ఉన్న అతని ఫేస్ చూసి ఇంకేం మాట్లాడకుండా బయటకు రాబోతుంటే కాల్ మాట్లాడుతున్న సాయి చెవికి ఉన్న బ్లూటూత్ తీసి శైలు అని పిలిచాడు. తిరిగి చూసింది శైలు. కాఫీ కావాలి అన్నాడు. మార్నింగ్ నుంచి ఆఫీస్ వర్క్లో ఉన్న అలసట మొత్తం అతని ఫేస్లో క్లియర్గా కనబడుతుంటే ఎంత హెవీ వర్క్లో ఉన్నాడో అర్థమయ్యి ఆ అని వెళ్ళిపోయింది. హ్యాండ్ ఓకేనా అన్నాడు ఆమెను ఒకసారి చూస్తూ. అంత బిజీలో కూడా తనని గురించి అడుగుతుంటే మౌనంగా ఉండిపోయింది. చేయలేకపోతే కింద ఎవరినైనా రమ్మని చెప్పు, అలాగే హాఫ్ అన్ అవర్ తర్వాత తీసుకునిరా, మధ్యలో డిస్టర్బ్ చేయొద్దు అన్నాడు స్మూత్ వాయిస్తో. నమ్మలేనట్టుగా చూస్తూ హా అంది చిన్నగా. ఓకే you can go అన్నాడు సిస్టమ్ మీదకి చూపుని నిలిపి. డోర్ క్లోజ్ చేసి బయటకు వచ్చింది. ఎప్పుడు అల్లరిగా తనని ఏడిపిస్తూ చూసిన సాయి నేనా ఇంత డీసెంట్గా డిగ్నిఫైడ్గా సీరియస్గా ఉన్నది అని అనుకుంటూ కిచెన్లోకి వచ్చి కిచెన్లోకి వచ్చి స్టవ్ ఆన్ చేసి అక్కడే ఉన్న మినీ ఫ్రిడ్జ్ నుంచి పాలు తీసుకుని టైం ఉండటంతో సిమ్లో పెట్టి కాచింది. థర్టీ మినిట్స్ తర్వాత వేడి వేడి కాఫీని రెడీ చేసింది. దాని సువాసనతో కిచెన్ అంతా గుబాలిస్తోంది. కప్లో పొగలు కక్కే హాట్ కాఫీని తీసుకుని వెళ్ళబోతూ ఎందుకో ఒకసారి దాన్ని టేస్ట్ చేసి టెస్ట్ చేస్తే బాగుంటుందనిపించి ఇంకో కప్పులో కొంచెం కాఫీ తీసుకుంది. చిన్నగా సిప్ చేసి మధురంగా ఉన్న ఆ వేడి పానీయం గొంతులోకి జారుతుంటే ఆ టేస్ట్ని ఆస్వాదిస్తూ ఆ సువాసనలు ముక్కు పుటాలను తాకడంతో హాయిగా కళ్ళు మూసుకుని కాఫీ ఎంజాయ్ చేస్తుంది. అప్పుడే అక్కడికి వచ్చిన సాయి డోర్ దగ్గర నిలబడి కాఫీ తాగుతూ శైలు ఇచ్చే ఎక్స్ప్రెషన్స్ని చూస్తూ అలాగే నిల్చున్నాడు. టైం అయినా కాఫీ రావడంతో హెడ్ఏక్ తట్టుకోలేక తనే వచ్చేశాడు. అప్పుడే ఆమె కాఫీ తాగుతూ ఇచ్చే క్యూట్ ఎక్స్ప్రెషన్స్కి సన్నగా విచ్చుకున్నాయి అతని లిప్స్. మార్నింగ్ నుంచి ఆమెను చూడాలని ఉన్న బిజీగా ఉండటంతో అతను మిస్ అయిన ఫీలింగ్ ఆమెను అలా ముద్దుగా చూడగానే టెన్షన్ అంతా ఎగిరిపోయి కళ్ళలో స్కార్ప్ చేరింది అతనికి.
వాల్కి సైడ్కి ఆనుకుని చేతులు కట్టుకుని శైలు అందమైన హావభావాలను అబ్బురంగా చూస్తూ నిల్చున్నాడు. ఆమెకి తనని ఎవరో చూస్తున్నట్టుగా అనిపించడంతో నెమ్మదిగా కళ్ళు తెరిచి చూసింది. ఎదురుగా సిక్స్ ఫీట్ హైట్తో చూపులతోనే మన్మథ బాణాలను తన మీదకు నేరుగా సంధిస్తున్న మోడ్రన్ మన్మధుడు తననే చూస్తుండడంతో లాస్ట్ సిప్గా గొంతులో ఉన్న కాఫీ గొంతున దిగక పొరబోయింది తనకి. దగ్గుతూ తలపై తట్టుకుని కప్పు పక్కన పెట్టేసి ఏమంటాడోనని బిత్తర చూపులు చూస్తుంది. ప్యాంట్ పాకెట్లో చేతులు ఉంచి నడుస్తూ మెల్లగా ఆమె దగ్గరకు వచ్చి రెండు చేతులతోటి ఆమె నడుమును పట్టుకుని ఎత్తి కిచెన్ గాస్కెట్ మీద కూర్చోబెట్టాడు. గుడ్లప్పగించి చూస్తుంది. అది కాఫీ టేస్ట్ చేద్దామని ఎలాగుందో అంటూ బెక్కుతుంటే ఆమె పెదవులపై వేలిని ఉంచి don't talk అన్నాడు ఆమెనే చూస్తూ. ఆమె పెదవుల మీద నిలిచిన బిందువులను తుడవడానికి అన్నట్లు దగ్గరకు రాబోతుంటే కళ్ళను దించేసింది, అతని చూపుల మాయలో పడకుండా ఉండాలని. చిన్నగా నవ్వి, ఇందాక కాఫీ తాగుతూ నువ్వు ఇచ్చిన ఎక్స్ప్రెషన్ చాలా బాగుంది, నా కోసం ఇంకోసారి అలా కాఫీ తాగు, చూడాలని ఉంది అన్నాడు అల్లరిగా నవ్వుతూ చాలా క్యూట్గా. అది కాదు సాయి అంటూ ఏదో మాట్లాడుతుంటే తన కోసం శైలు రెడీ చేసిన కాఫీ కప్ ఆమె చేతికి ఇచ్చి షిప్ it అన్నాడు ఆమె ఇరువైపులా గాస్కెట్ మీద చేతులు ఉంచి. అతని ఊపిరి తన ఫేస్కి అతి దగ్గరగా తాకుతుంటే బెదురు చూపులు చూస్తుంది. కొంచెం ముందుకు వచ్చి తాగుతావా లేక తాగించనా అన్నాడు కళ్ళలోకి చూస్తూ. తాగితే కాని వదలడని అనుకుంటూ కప్పుని పెదవులకు ఆనించి చిన్నగా సిప్ చేసింది. అయితే ఇందాక ఉన్న ప్రశాంతత ఇప్పుడు లేక కాస్త టెన్షన్ పడుతుండడంతో నుదుటి మీద చిరు చెమటలు పడుతున్నాయి తనకి. అలాగే చూస్తున్న సాయిని చూస్తూ ఇంకొకసారి కాఫీ తాగుతుంటే ఆమె చేతిలో కప్పు కింద పెట్టేసి ముందుకు వంగి కాఫీతో తడి చేరిన ఎర్రని ఆమె పెదవులను తన పెదవులతో మూసేశాడు.
మధురమైన.
పాలు చక్కెర కలగలిపిన తేనీళ్లు ఆమె పెదవుల వేడి తగిలి వెచ్చగా అమృతంగా అతని గొంతులోకి జారాయి. షాక్తో బిగుసుకుని పోయింది. ఆమె తాగిన కాఫీ అతను రుచి చూస్తూ నడుము పట్టుకుని దగ్గరకు లాక్కుని పెదవులను గాఢంగా లీక్ చేస్తూ కాఫీ మొత్తం అతనికి దొరికే అంత డీప్గా కిస్ చేస్తున్నాడు. అతను చేస్తున్న పనికి గొంతు తడారిపోయింది. తన గొంతులోని తడి మొత్తం అశాంతం అతను లాగేస్తుంటే దగ్గరగా ఉండటంతో ఇరువురి హృదయాలు ఒకదానిని ఒకటి సున్నితంగా కౌగిలించుకున్నాయి. మెత్తగా అతని తాకుతున్న ఆమె శరీరం, వెచ్చగా గొంతున దిగుతున్న తీయని మధువులు వెరసి అతని అలసటను మొత్తం మటుమాయం చేస్తుంటే ఆమెను కిందకు దించి బలంగా చుట్టేస్తూ గోడకు ఆనించాడు. ముద్దును కంటిన్యూ చేస్తూనే కిచెన్ డోర్ని కాలితో నెట్టి లాక్ చేశాడు.